తిమదలో అవత అవసరం జరత ఈ సంవత్సరం అంత క్యాన్సర్ అవగాహన దీని క్యాన్సర్ వేగ కన్సర్ సంబంధిత చాలన్ని కోడా నేను చాల రబ్బెట అప్పుడు జరిగింది అస్టర్డాక్టర్ మహారాజ్ నరేలారా

कैंसर संबध ఉచిత స్క్రీనింగ్ క్యాంప్ నిర్వహించడం చాలా సంతోషం టీఎంపీ ఆధ్వర్యంలో ఈ క్యాంప్ నిర్వహించి అనేక మందికి ఈ స్క్రీనింగ్ ద్వారా సేవలు అందించడం చాలా అభినందినీయమైన సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ముఖ్యంగా ఈ రోజు ఒకసారి మా అందరం కూడా పరిశీలిస్తే ఇటీవల కాలంలో క్యాన్సర్ ధారణ పడి థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్ వచ్చేసే వరకు కూడా దాన్ని తెచ్చుకోలేక అనేక మంది మరణించడం కూడా జరుగుతుంది వివిధ కారణాల వలన ఈరోజు ప్లాస్టిక్ ఎక్కువగా ఉపయోగించడం వల్ల కానీ ఆయిల్స్ కానీ అనేక కారణాల వలన క్యాన్సర్ పేషెంట్లు అత్యధికంగా పెరిగే పెరిగి అనేది ఈరోజు రికార్డులు తెలియజేస్తున్నారు ఈ రోజు నేను కూడా మా దగ్గర వచ్చేటటువంటి పేషెంట్ లో చాలా మంది దసరా మార్గానికి అండ్ చేయడం గోగా హాస్పిటల్ అండ్ చేయడం అనేక మంది ఈరోజు క్యాన్సర్ వచ్చిందని చెప్పి రావడం కూడా చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంటుంది ఇటువంటి పరిస్థితి నుంచి ఒకే ఒక మార్గం ఈరోజు క్యాన్సర్ కి పూర్తిగా మెడికేషన్ దానికి ప్రివెన్షన్ దానికి రావాలి కనుక అందరూ కూడా క్యాన్సర్ బారిన పడకుండా బ్యాగ్ వచ్చి మన లైఫ్ స్టైల్ జీవన విధానంలో మార్పులు తీసుకుని అందరం కూడా అన్ని కూడా లిమిట్ చేసుకునేవాల్సినటువంటి ప్లాస్టిక్ వినియోగాన్ని కానీ కూల్ డ్రింక్స్ వినియోగాలు కానీ ఆయిల్స్ కానీ ఇటువంటివన్నీ కూడా లిమిట్ చేసుకుని వెళ్లాల్సినటువంటి వస్తుంది అదేవిధంగా దాంతో పాటుగా ఎప్పటికప్పుడు స్క్రీనింగ్ చేయించుకుని దాన్ని ముందే ప్రివెంట్ చేసుకునే విధంగా రోజు ఒకవేళ క్యాన్సర్ వచ్చినా దాన్ని నుంచి కాపాడుకోవాలంటే మొదటి ఒకటి రెండు స్టేజ్ల్లో ఉంటే వాళ్ళు సర్వైవ్ అయ్యే అవకాశం ఉంటుంది మూడు నాలుగు స్టేజ్లకు వెళ్తే సర్వైవర్ రేట్ చాలా తక్కువ ఈ విధంగా ప్రజలందరూ కూడా దీని మీద అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది క్యాన్సర్ అనేది వస్తే ముందే భయపడిపోయి ఏదో జరుగుతుంది అనేది కాకుండా దాని మీద అవగాహన చేసుకుని దాని నుంచి మళ్ళా బయట మన జీవన విధానాన్ని కంటిన్యూ చేసే విధంగా కూడా కావాలి క్యాన్సర్ అనేక మంది దాని మీద చర్యలు తీసుకోవడం ఎన్ని స్టేజ్ లో డిటెక్ట్ అవ్వడం వల్ల క్యాన్సర్ బారిన పడినప్పటికీ కూడా సర్వైవ్ ఉంది ఈ రోజు కూడా లైఫ్ మనకి ఎప్పుడైతే ఎన్ని డిటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇందులో దానికి సంబంధించి ఈ రోజు ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పరిచి ఎంతో మందికి ఉపయోగకరంగా ఈ అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా కూడా ముందుకెళ్లడం చాలా సంతోషం అదేవిధంగా ముఖ్యంగా ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బిజెపి సహకారంతో కూటమి ప్రభుత్వం కూడా దీని మీద క్యాన్సర్ స్క్రీనింగ్ ఉచితంగా ఏర్పాటు చేసే విధంగా కూడా ఆగస్టు పదిహేను నుంచి ఆంధ్రప్రదేశ్ కూడా కోటమి తీసుకురావడం జరుగుతుంది ఉచితంగా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయడం దానికి సంబంధించినటువంటి అన్ని సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది కనుక ఇది ప్రజలందరూ కూడా అవగాహన చేసి ఎప్పటికప్పుడు స్క్రీనింగ్ టెస్టులు చేయించుకుని దాని క్యాన్సర్ బారిని పడకుండా జాగ్రత్తలు తీసుకుని అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని వారి కుటుంబాలన్నీ సంతోషంగా ఉండాలని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పడుతున్నటువంటి సభ్యులందరికీ కూడా మరొకసారి